మనకి బ్లాక్ బస్టర్ల పిచ్చి ఒకటి ఉంది కదా. ఏ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, అంటే రిలీజ్కి ముందు జరిగే ప్రమోషనల్ ఈవెంట్లో బ్లాక్ బస్టర్ కొడుతున్నాము, బాంబ్ బ్లాస్ట్ అవుతుంది అని అది చూసామన్నమాట. హిట్3. సరే, థియేటర్లకు వెళ్ళి చూడండి, సినిమా ఆడుతుందో ఆడదో చెప్పకండి మీరు అని ఈ ప్రొడ్యూసర్లు కానీ హీరోలు కానీ చెప్తున్నారు కదా. నిజమే, సినిమా ఆడుతుందా లేదా అనేది మనం చెప్పలేం, కానీ మన నెత్తి ఎలా పగల కొడుతుందో మాత్రం మనం చెప్పగలం. రాజమౌళి గారు ఈ సినిమా చూసిన తర్వాత మరి రాజమౌళి అండ్ ఫ్యామిలీ హగ్ ఇచ్చారు, నెత్తి మీద ఇంకో హిట్ ఇచ్చారో తెలియదు, కానీ ఈ సినిమా మీద కమాండో, ఈ మార్కో ఒక సినిమా ఉంది కదా మలయాళం, ఇట్లాంటి దరిద్రపు వైలెన్స్ అసలు ఇలాంటి సినిమాలు తీయకూడదు, సెన్సార్ ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పాం కదా. బహుశా మరి వాటన్నిటి స్ఫూర్తితో ఇప్పుడు అందరు ఇవే చూస్తున్నారనే భ్రమలో ఏమన్నా ఉన్నారేమో. విపరీతమైన వైలెన్స్ అనమాట. అంటే ఒక బ్లేజర్ వేసుకోగానే నాని క్లాస్ అంటే కాదు, అందరూ అదే అనుకుంటున్నారు, నేనేంటో చూపిస్తా అంటాడు. నానికి నాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు మెగాస్టారు బాలకృష్ణ, నాగార్జున, అప్పట్లో ఎన్టీఆర్ గారు, కృష్ణ గారికి ఉన్నంత మాస్ ఫాలోయింగ్, అతని కోసం విరగబడి బ్యానర్లు కట్టి అన్నా అన్నా అంటూ ఊగిపోయే ఫ్యాన్ బేస్ కావాలి అని అనుకుంటున్నట్టు అర్థం అవుతుంది ఆయన ఎంచుకుంటున్న కథలు కానీ, ఆయన ఇచ్చే బిల్డప్ కానీ సినిమాల ఈవెంట్లకు ముందు. లేకపోతే మన అంటే ఇప్పుడు ఎవరు ఏ క్యారెక్టర్ అయినా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ప్రొడ్యూసరు డైరెక్టర్ ఇష్టము, క్యారెక్టర్ ఫిట్నెస్. సత్యనారాయణ గారు హీరోగా చేశారు, అంత మాత్రం చేత హీరో సత్యనారాయణ గారు అనం కదా మనం. అలానే ఆయన నటుడు కాదని ఎవ్వరూ అనలేదు. ఎస్వి రంగారావు గారి విషయంలో కూడా అదే. అలానే నాని ఒక టైలర్ మేడ్ క్యారెక్టర్లు ఉన్నాయి నానికి. ఆయన అందులోనే ఇరుక్కుపోవాలనుకోవట్లేదు, కొద్దిగా బయటికి రావాలనుకుంటున్నాడు. బయటికి రావాలనుకునే క్రమంలో బౌండరీలు ఏం లేవు ఈ సినిమాలో, ఏముండదు, ఎవడో మర్డర్లు చేస్తూ ఉంటారు, ఎందుకు చేస్తుంటారో తెలియదు. దాన్ని పట్టుకోవడం ఈ హీరో తాలూకు హిట్ కేస్ 3 అనేది. ఇందులో నాకు తెలిసి రాజకీయపరమైన జోక్యం ఏమైనా ఉందే? ఎందుకంటే ఈ పోలీస్ ఆఫీసరు కాశ్మీర్కి వెళ్తాడు, బీహార్కి వెళ్తాడు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాడు. ఫ్యామిలీ మెన్ సిరీస్ కానీ ఇంకా పాత సినిమాలు కానీ మనకి చాలా గుర్తొస్తూ ఉంటాయి సినిమా చూసే కొద్దీ కూడా. ఎందుకు చేస్తారంటే పనికి మాలిన ఫ్రీడమ్ ఎక్కువైపోయి అవతలని మర్డర్ చేయటమే మా ఫ్రీడమ్ అనుకునే ఒక బ్యాచ్ మర్డర్లు చేస్తుంటే దాన్ని ఇతగాడు శోధిస్తాడు. అయితే ఈ క్రమంలో భాగంగా ఏంటంటే కలగాపులగం. ఇతను సిన్సియర్ ఆఫీసరు, ఆ సిన్సియర్ ఆఫీసరు ఏమైనా చేస్తాడు, రఫ్గా ఉంటాడు. కొన్ని కొన్ని న్యాచురల్గా జనం అనుకునే ఫీలింగ్లు, ఎడం వైపు నొప్పి వస్తే ఒకవేళ హార్ట్ అటాక్ ఏమో అంటే ఈ క్యారెక్టర్ పోర్ట్రైజేషను, దాన్ని డిజైనింగ్, ఇవన్నీ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒక చెత్త సినిమాల్లో కూడా తయారైనాయి. క్యారెక్టరైజేషన్ ఇలా ఉంది, అలా ఉండాలి, హీరోని చూసి ఎస్పీని చూసి అరే భలే ఉన్నాడే అనుకోవాలి, జనం నవ్వుకోవాలనే ఎక్స్పెక్టేషన్స్తో కొన్ని డిజైన్ చేస్తారు. కానీ అవన్నీ ఏమి పేలవు. ఈ నానికి సంబంధించి కూడా క్యారెక్టరైజేషన్ మనం ఏం చేస్తాడులే నాని అనుకుంటూనే మెల్లిగా లీనమవుతాం సినిమాలోకి. లీనమైన తర్వాత ఆ చివరి ఒక గంట అరగంట ఉంటుంది, అక్కడ గ్రిప్ అంతా పోతుంది. ఇతను ఎవరైతే మర్డర్లు చేస్తున్నారో ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ మీద అటాక్ చేయటం. ఆ అటాకింగ్ ఎలా అయినా ఉంటుంది, ఆ అటాకింగ్ ఎలా అయినా ఉంటుంది. కానీ మనోడు మాత్రం ఇది చెప్పా కదా, కొన్ని సినిమాలు ఆల్రెడీ వచ్చినాయి, ఆ స్కీమ్లో వెళ్ళాలనుకున్నట్టున్నాడు. ఇక కనపడినోడిని కనపడినట్టు నరుక్కుంటూ పోవటం, దానికి ఆయనకి రెస్క్యూగా కొంతమంది రావటం. అయితే ఆ ఎపిసోడ్ అంతా అయిపోయిన తర్వాత చివర్లో మన అడివిశేష్ కానీ కార్తీ కానీ ఎంట్రీ ఇస్తుంది. అంత లైటర్ వేన్లో తీయగలిగినప్పుడు చివర్లో మధ్యలో కూడా ఆ వైలెన్స్ని అవాయిడ్ చేస్తుంటే బ్రహ్మాండమైన పేరు వచ్చేది. అయితే సలహాలు ఇవ్వటం ఈజీనే, సినిమా తీసిన తర్వాత అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పడము ఈజీనే. కానీ మరి చెప్పకుండా ఎలా ఉంటాం? సినిమా ఆడుతుందో లేదో అయితే చెప్పం. ఆయన అనుకున్న బ్లాక్ బస్టర్లు ఇవన్నీ వరుసగా పడ్డాయి కదా బ్లాక్ బస్టర్లు, ఇది కూడా అలానే పడుతుంది అనమాట. నానికి సంబంధించి ఆయన కెరీర్ గ్రాఫ్ పెంచుకునే క్రమంలో ఆయన మీద ఆయన చేసుకున్న ఒక ప్రయోగం అనుకోండి ఇది. అయితే అంత మనం డైజెస్ట్ చేసుకోలేం నాని నుంచి. That A image లేని హీరో అయితే అది ఇంకా బాగుండేది. అందుకే అనేది ఇమేజే ఒక్కోసారి అడ్డమవుద్ది, దాన్ని బ్రేక్ చేయడానికి హీరోలు ప్రయత్నిస్తారా అంటే ప్రయత్నిస్తుంటారు. ఇలాంటివి ప్రయత్నించినప్పుడే మన లాంటి వాళ్ళు ఇలాంటి విమర్శలు చేస్తారు, వాళ్ళేం ఫీల్ అవుతూ ఉంటారు, ఏంటి ఇలా అన్నారు అలా అన్నారు అందరు కలిసి అని. అయితే కాలక్షేపం, బట్ చివరి గంట మాత్రం
అన్న ఇక్కడ హోమ్ శ్రీ రెసిడెన్సీ ఇక్కడ హోమ్ శ్రీ రెసిడెన్సీ
ఏదది చూడండి. అట్లా మనకి చివర్లో మాత్రం విసిగిస్తాడు. అంటే మళ్ళీ మధ్య మధ్యలో ఆ డార్క్ వెబ్ అంటాడు, రకరకాలు. ఆ హీరోయిన్ ఏమో ఆయన్ని ముందుగానే ఒక ముందస్తు ప్రణాళికతో వచ్చి హీరోయిన్ నానిని ప్రేమించేలా చేస్తుంది. ఆయన కరడుగట్టిన ఒక పోలీస్ ఆఫీసరు, ఏ భావాలు లేని వాళ్ళలాగా పెరుగుతాడు. అమ్మ లేదు కదా, అమ్మ దగ్గర పెరగలేదు కదా, అందుకే నువ్వు ఇలా తయారయ్యావు అంటది హీరోయిన్. మళ్ళీ మనోడు కొన్ని కొన్ని డైలాగులు ఉన్నాయి, అవి బాగానే ఉన్నాయి. మనకు ఘర్షణ తాలూకు ఛాయలు కానీ ఇంకా రకరకాలు కనిపిస్తాయి. మనోడు ఎవడో మన మాట్లాడాడు కామెంట్ చేస్తాడు, కిలోమీటర్ల కొద్దీ నడుస్తూ చెట్ల కింద తిరుగుతూ అని. నీకు చేత కాదురా అది, నాలాగా చేయటం నీకు చేత కాదు. తొక్కలో ఒక స్టూడియో పెట్టుకొని మైకులు పెట్టుకొని నాలుగు ఏదో పెద్ద మేధావుల్లాగా మాట్లాడటం మా వల్ల కాదు. నేను ఇదే చేస్తాను, నీకు ఇష్టం ఉంటే చూడు, లేకపోతే లేదు. పర్టికులర్గా ఎవరికైనా ఇది సౌండ్స్ వస్తున్నాయంటే ఆరు బయట ఉన్నప్పుడు సౌండ్లు వస్తాయి. మన కంటెంట్ బాగుంటుంది కాబట్టి అన్నట్టు చెప్పడం మర్చిపోయా. మన సినిమా ప్రపంచం అనేదానికి కూడా 500 సబ్స్క్రైబర్స్ వచ్చేసారనమాట. సూన్ తొందరగా అది కూడా ఊపందుకొని 10,000గా వెళ్ళిపోద్ది. కంటెంట్ మంచిది ఉందనుకోండి, కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్నా కూడా పట్టించుకోరు. మ్యాక్సిమం ట్రై చేద్దాం అలాంటివి. ఈ నాని సినిమాకి సంబంధించి హీరోయిన్ కూడా బాగానే చేసింది. ఇంకా మన పోలీస్ బ్యాచ్ అనగానే కొంతమంది బ్యాచ్ అసలు నిజంగానే ఎంక్వైరీ జరిగితే ఎంతమంది ఉంటారా సిన్సియర్గా ఉండేవాళ్ళు, సిన్సియర్గా పనిచేసేవాళ్ళు అనిపిస్తూ ఉంటాయి. సినిమాలు కదా అట్లానే ఉంటాయి. ఎన్ని పోట్లు పొడిచినా మన తెలుగు సినిమా హీరో అనేవాడు చావడు. అదే ఇక అంతిమంగా దీని లైన్ అనమాట. హిట్3 సంబంధించి హిట్4 కార్తీనో అడివిశేషో చూసుకుంటారు. మనం బాయ్.